నా హృదయం బద్దలైపోయింది అంటూ శ్రీవల్లి ట్వీట్ చేశారు. Srivalli also known as Rashmika Mandanna. Allu Arjun గారు అరెస్ట్ అయిన తర్వాత కాసేపటి తర్వాత ఆవిడ నేను చాలా బాధపడుతున్నాను, ఇది అసలు అన్ఫార్చునేట్ థింగ్, ఇది ఇలా ఎలా చేస్తారు, అసలు కారణం లేకుండా సినిమాకి వెళ్ళారనే కారణంతో ఆయన్ని ఎలా అరెస్ట్ చేస్తారు, ఆయన కొంచెం ఇది ఉంటుంది కదా, ఆయనకు ఒక గౌరవం అంటూ ఉంటుంది కదా, అలాంటిది సినిమా చూసే హక్కు లేదా అంటూ ఆ రష్మిక గారు అయితే ట్వీట్ చేశారనమాట. ఇది చాలా అన్ఫార్చునేట్ అండ్ హార్ట్ బ్రేకింగ్ అని చెప్పి ఆవిడైతే ఒక ట్వీట్ మెసేజ్ అయితే పెట్టారనమాట. సో దాంతో ఇప్పుడు రష్మిక గారు కూడా అల్లు అర్జున్ గారి అరెస్ట్ పట్ల చాలా దిగ్భ్రాంతికి గురైనట్టు ఆవిడ కూడా ఎవరైతే వాళ్ళ ఫ్యామిలీకి ఫోన్ చేసి వాళ్ళకి ధైర్యం చెప్పినట్టు చేస్తున్నారనమాట. ఎందుకంటే అల్లు అర్జున్ గారు రష్మిక గారు పుష్ప సినిమా కోసం దాదాపు ఐదేళ్ళు ఆ షూట్లోనే వాళ్ళు గడిపారనమాట. సో వాళ్ళ మధ్య ఉన్న బాండింగ్ అనేది ఎలా ఉందో మొన్న మనం అందరం కూడా ఆ ఈవెంట్స్లో వాటిలో చూసాం, వాళ్ళు కూడా చెప్పారు. ఎందుకంటే ఐదేళ్ళు ఒక ఫ్యామిలీలా కలిసిపోయాము, ఎందుకంటే మేము హీరో హీరోయిన్ అని కూడా కాకుండా ఒక ఫ్యామిలీలో మేము సినిమా చేస్తే ఎట్లా చేస్తామో అంత బాగా చేసామని చెప్పి రష్మిక గారు కూడా చెప్పారనమాట. సో మరి అల్లు అర్జున్ గారు రష్మిక గారు వాళ్ళ ఐదేళ్లు పడిన కష్టానికి పుష్ప అయితే సూపర్ సక్సెస్ అయింది. మరి దాని గురించి సెలబ్రిటీస్ అందరూ మాట్లాడుతుంటే రష్మిక గారు కూడా స్పందించి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ వైఫ్ అండ్ మదర్కి రష్మిక గారు పర్సనల్గా ఫోన్ చేసి ఇట్లా వాళ్ళకి ధైర్యం చెప్పారు. సో మరి రిలీజ్ అయినాక వచ్చి కలుస్తాను అని చెప్పి రష్మిక గారు అయితే చెప్పారంట. మరి ఆవిడ ట్వీట్ చేయడం చాలామంది రష్మిక గారు ఈరోజు నేషనల్ క్రష్ అనమాట. సో ఆవిడ ట్వీట్ పెట్టడం వల్ల అల్లు అర్జున్ గారి ఇష్యూ మొత్తం దేశవ్యాప్తంగా కూడా తెలిసిందని చెప్పొచ్చు. మరి అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ అందరూ రష్మిక గారికి ఐదేళ్ల నుంచి సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. ఈ టైంలో ఆవిడ ట్వీట్ చేసినందుకు గాను అల్లు అర్జున్ గారి కోసం వాళ్ళ ఫ్యాన్స్ అందరూ ఇప్పుడు ఇంకా మరీ మరీ హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి రష్మిక గారు వెళ్ళి కలిసే విజువల్స్ వస్తాయని చెప్పి ఫ్యాన్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు.